హలో, నేను మీ CS Rao. బంగారం లాంటి వార్త ఇది మిస్ కాకండి. ఎందుకనంటే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో తులం బంగారం 10,000 కన్నా తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇది ఎలా అంటారా? భారతదేశం మొత్తం సంవత్సరానికి ఆర్బీఐ కొనుగోలు చేసింది 7 టన్నులు సుమారుగా సగటున. ఈ 7 టన్నులు మన దేశంలో ఉండేటువంటి గనుల్లోనే ఉత్పత్తి అయ్యిందనుకోండి, మరి 10,000కు రాదా తులం బంగారం? డెఫినెట్గా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు విదేశాల నుంచి మనం కొనుగోలు చేస్తున్నాం, అంతర్జాతీయ రేటు ప్రకారం మనం తీసుకుంటున్నాం. అక్కడి నుంచి మళ్ళా రకరకాల ట్యాక్స్లు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తారు. దాంతో 1,00,000కు పైగా ఇప్పుడు 10 గ్రాముల బంగారం దాటిపోయింది. సామాన్యులు, పేదలు ఎవరు కొనుగోలు చేసే పరిస్థితి లేదు. కానీ మినీ ఇంగ్లాండ్ లాంటి కర్ణాటకలో ఉండేటువంటి కోలార్లో ఉండేటువంటి గనుల్ని 80 సంవత్సరాల తర్వాత మన ఇండియా ఓపెన్ చేసింది. ఇప్పుడు దాని నుంచి ఎంత వస్తుందో తెలుసా? సంవత్సరానికి 7.5 టన్నులు తక్కువలో తక్కువ ఉత్పత్తి అవుతుంది బంగారం. మరి 7.5 టన్నులు మన దేశంలోనే మన కళ్ళ ముందే ఉత్పత్తి అయితే తక్కువకు వస్తుంది కదా, డెఫినెట్గా వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా బంగారం ధరలు రాబోయేటువంటి రోజుల్లో తగ్గేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు మన దేశంలో ఉండేటువంటి గనులు మొత్తం కూడా ఇప్పుడు ఎక్కువగా బంగారాన్ని తీయటానికి సిద్ధం అవుతున్నారు గనుల్లో నుంచి. ఇంతకు ముందు ఆ గనుల్లో నుంచి బంగారం తీస్తే ఎక్కువ కాస్ట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆపేశారు. కానీ ఇప్పుడు ఆధునికమైనటువంటి పరికరాలు, ఆధునికమైనటువంటి ప్రక్రియ అందుబాటులోకి వచ్చిన తర్వాత మన గనుల నుంచే బంగారాన్ని తీసేదానికి ఇప్పుడు వెసులుబాటు కలిగింది. దీంతో బంగారం రేటు మనకు అందుబాటులో ఉండేలాగా భారతదేశానికి రాబోతుంది అని చెప్పి మనం చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి న్యూస్ ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా కూడా వైరల్ అవుతుంది. ఇక బంగారం పంట పండింది భారతదేశానికి అనేటువంటి న్యూస్ సర్వత్రా వినిపిస్తూ ఉంది. సో అదేంటనేది చూద్దాం. కర్ణాటక భారతదేశంలో అతిపెద్ద బంగారు గని గురించి ఎవరికైనా తెలుసా? స్వాతంత్ర్యానికి పూర్వం ఈ బంగారు గని భారతదేశంలో ఉంది. దీన్నే కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అంటారు, కేజీఎఫ్ అంటారు. కర్ణాటకలోని కోలార్ జిల్లాలో ఉన్న నగరమే కేజీఎఫ్. దాని పేరే కోలార్ గోల్డ్ ఫీల్డ్స్. కేజీఎఫ్ అంటే కోలార్ బంగారు క్షేత్రాలు కలిగిన నగరం. కేజీఎఫ్ను ఒకప్పుడు బంగారు నగరం, మినీ ఇంగ్లాండ్ అని పిలిచేవాళ్ళు స్వాతంత్రానికి ముందు. బెంగళూరు నుంచి దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న నగర చరిత్రలో ప్రముఖ స్థానం సంపాదించుకుంది. బంగారానికి ప్రసిద్ధి చెందిన నగరంగా నిలిచింది. దీనిపై సినిమా కూడా వచ్చింది. నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందించిన ఈ సినిమానే కేజీఎఫ్. సినిమా బాక్స్ వద్ద ఘన విజయాన్ని కూడా అందుకుంది. కేజీఎఫ్ గనులు రీఓపెన్.
రీఓపెన్ చేయడానికి భారత ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం సిద్ధమైంది. తాజాగా ఈ కేజీఎఫ్ గనులను కేంద్రం రీఓపెన్ చేయబోతుందనే వార్తలు బయటకు వచ్చాయి. ఇంకా అధికారిక ప్రకటన లేనప్పటికీ దీనికి సంబంధించిన వార్తలు మాత్రం వైరల్ అవుతున్నాయి. దాదాపు 80 సంవత్సరాల తర్వాత, అంటే 2 దశాబ్దాలకు పైగా మూసివేయబడిన ఈ గనులను ప్రభుత్వం తిరిగి రీఓపెన్ చేయనుందనేది వార్తల సారాంశం. సారాంశం కదా, ఆల్రెడీ రీఓపెన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది, కేంద్రం నుంచి అనుమతి రావాల్సింది, వస్తుంది కూడా. 1980 నుండి 2001 వరకు 121 సంవత్సరాల కాలంలో బ్రిటిష్ పాలకులు భారత ప్రభుత్వం కేజీఎఫ్ నుండి 900 టన్నులకు పైగా బంగారాన్ని వెలికితీశాయి. అంటే 121 సంవత్సరాలు, అది అప్పుడులో 900 టన్నుల్ని అక్కడి నుంచి బయటికి తీశాయి. బ్రిటిష్ పాలకులను ఈ బంగారమే అత్యంత ధనవంతులను చేసింది. అయితే 2001లో ఇక్కడ బంగారం తవ్వకం నిషేధించబడింది. సో దేశం లక్షల కోట్ల ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంది. తాజాగా కర్ణాటకలోని ఈ కోలార్ బంగారు క్షేత్రాలు కేజీఎఫ్ 79 సంవత్సరాల తర్వాత మళ్ళీ తెరుస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. స్వాతంత్రం తర్వాత ఈ బంగారు గని మళ్ళీ తెరుస్తున్నారని సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఉన్న బంగారం నిల్వలు వెలికి తీసినట్లయితే దేశం లక్షల కోట్ల ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంది. ఈ కేజీఎఫ్ బంగారు గని నుండి ఏటా దాదాపు 750 కిలోల బంగారాన్ని వెలికి తీయవచ్చు. 750 కిలోలు మనకు వస్తుంది బంగారం. మరి ఈ 750 కిలోల్ని మనం ఇప్పుడు కొనుగోలు చేస్తున్నాం కదా, మనకే వస్తే ఖచ్చితంగా బంగారం రేటు దొరుకుతుంది, తగ్గే అవకాశం ఉంది. ఇండియా ప్రపంచంలోనే అతిపెద్ద పసిడి వినియోగదారు. ఇదే జరిగితే భారతదేశం బంగారు కొనుగోలు కోసం ఇతర దేశాలపై ఆధారపడడం చాలా వరకు తగ్గుతుంది. ఇండియా ప్రపంచంలోనే అతిపెద్ద పసిడి వినియోగదారు అవుతుంది. ప్రస్తుతం దేశంలో బంగారు ఆభరణాలకు ఉన్న డిమాండ్ నేపథ్యంలో భారత్ ప్రతి సంవత్సరం వందల టన్నుల బంగారాన్ని పక్క దేశాల నుంచి కొనుగోలు చేస్తుంది. అయితే కేజీఎఫ్ కనుక లైవ్లోకి వస్తే లక్షల కోట్ల రూపాయల ఆదాయం అవడమే కాకుండా బంగారాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకునే బాధ కూడా తప్పుతుంది. 23 టన్నులు తిరిగి పొందగలిగే బంగారం. జూన్ 2024లో కేజీఎఫ్ వద్ద భారత్ gold mines లిమిటెడ్ దాదాపు 1003 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న 13 టైలింగ్ డంపులపై ఎంఎండిఆర్ చట్టం ప్రకారం మైనింగ్ ప్రారంభించాలనే కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదనను కర్ణాటక రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. సో కర్ణాటక ప్రభుత్వం ఆమోదించింది కేంద్ర ప్రతిపాదనని, దాంతో క్లియరెన్స్ అయింది, ఆల్మోస్ట్ రీఓపెన్ చేస్తున్నారు. ఇక ఇక్కడ దాదాపు 32 మిలియన్ టన్నుల మెటీరియల్ గ్రేడింగ్ బంగారం ఉందని, 32 మిలియన్ టన్నుల మెటీరియల్ గ్రేడింగ్ బంగారం ఉందని, అంటే దాదాపుగా 23 టన్నులు తిరిగి పొందగలిగే బంగారం ఉందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఏటా దాదాపు 750 కిలోల బంగారం ఇక్కడ నుంచి తవ్వి వెలుగులోకి తీసుకురావచ్చు. కాగా స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో తొలిసారిగా కొత్త బంగారం ఉత్పత్తి జరగడం ఇదే మొదటిసారి చెప్పుకోవచ్చు. కోలార్లో బంగారు నిల్వల ప్రస్తావన చోళ సామ్రాజ్యంలో మనకు కనిపిస్తుంది. చోళ సామ్రాజ్యంలో 1004 నుండి 1116 వరకు ఉన్న శాసనాలు, పుస్తకాలలో ఈ నగరంలో బంగారు తవ్వకం గురించి ప్రస్తావించబడింది. విజయనగరం రాజవంశం సమయంలో కూడా ఇక్కడ బంగారం తవ్వినట్లుగా శాసనాలు చెబుతున్నాయి. మైసూరు పాలకుడు టిప్పు సుల్తాన్ కూడా 1750 నుంచి 1760ల మధ్య బంగారు గనిని ఉపయోగించాడని శాసనాల్లో ప్రస్తావించారు. 1902లో కేజీఎఫ్లో 95% బంగారం వెలికి తీసినట్లు సమాచారం. 1930 నాటికి దాదాపు 30,000 మంది కార్మికులు ఈ గనిలో తవ్వకాలు ప్రారంభించారని కొన్ని కథనాల ద్వారా తెలుస్తుంది. కోలార్ బంగారు క్షేత్రాలలో తవ్వకాలు. భారతదేశంలో ఇంగ్లీష్ వాళ్ళ ఆధిపత్యం తర్వాత లెఫ్టినెంట్ జాన్ వారెన్ 1802 సంవత్సరం నుండి కోలార్ గనులలో బంగారు నిల్వలను తవ్వడం ప్రారంభించాడని తెలుస్తుంది. 1804 నుంచి 1860 మధ్య కాలంలో కోలార్ బంగారు క్షేత్రాల్లో తవ్వకాలు ప్రారంభమయ్యాయి. 1880లో ఆంగ్ల కంపెనీ కోలార్లో బంగారాన్ని తవ్వడం ప్రారంభించగా 1943 నాటికి కేజీఎఫ్ నుండి 583 టన్నుల బంగారాన్ని తవ్వి ఖనిజాలను బంగారంతో నింపుకుంది. ఖజానాను బంగారంతో నింపుకుంది బ్రిటిష్ కంపెనీ. సో బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి బంగారాన్ని దోసుకెళ్లారు, వజ్రాలను దోసుకెళ్లారు, అన్నింటిని దోసుకెళ్లారు. అయితే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కేజీఎఫ్ భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఈ బంగారు గన్ని 1956లో జాతీయం చేశారు. భారత gold mines లిమిటెడ్ కంపెనీ 1970లో ఇక్కడ బంగారాన్ని తవ్వడం ప్రారంభించింది. అయితే ప్రారంభంలో ఈ గనుల నుండి ప్రభుత్వం ప్రయోజనం పొందిన 1980 నాటికి కంపెనీ నష్టాలు మొదలయ్యాయి. కార్మికులకు జీతాలు ఇవ్వడానికి కూడా కంపెనీ అష్టకష్టాలు పడింది. దీంతో 2001 సంవత్సరంలో ఇక్కడ తవ్వకాలు ఆగిపోయాయి. దీని తర్వాత కోలార్ బంగారు క్షేత్రాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. కేజీఎఫ్లో ఇంకా బంగారం ఉందని మీడియా నివేదికలు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాయి. దాన్ని ఇప్పుడు తీసేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటి వరకు కోలార్ అక్కడ gold mines ఆ మైనింగ్ చేస్తే నష్టాలు వచ్చినాయి అని చెప్పి అప్పుడు మూసేశారు. నష్టాలు రావడానికి రకరకాల కారణాలు ఉంటాయి. బట్ బంగారం అయితే అక్కడ కేజీఎఫ్లో ఉంది. సంవత్సరానికి 750 కేజీలు బంగారం తీయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పకడ్బందీగా బంగారాన్ని కనుక తీయగలిగితే మైన్స్ ద్వారా, ఆ gold mines ద్వారా మనం కొనుగోలు చేసేటువంటి దాదాపు 7 టన్నులు, ఇప్పుడు 7.5 టన్నులు సంవత్సరానికి వస్తుంది కాబట్టి సరిపోతుంది. సో విదేశీ మారక ద్రవ్యం కూడా మనకి మిగులుతుంది. ఎందుకంటే మనం ఇప్పటికీ ఆర్బీఐ ప్రతి సంవత్సరం కొనుగోలు చేస్తూనే ఉంది. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ కొనుగోలు చేస్తుంది. కాబట్టి బంగారం రేటు మరింత తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి ప్రతిపాదనలను కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. సో కాబట్టి ఇక నుంచి మైనింగ్ అనేది అనివార్యంగా జరిగిపోతుంది. సో ఇంకెక్కడ అడ్డంకులు ఉండవు. దీన్ని రీఓపెన్ చేస్తున్నారు. ఇది రీఓపెన్ అయిన తర్వాత దీని నుంచి బంగారం ఒక సంవత్సరం లోపల వస్తుంది. అప్పుడు బంగారం రేటు భారతదేశంలో తగ్గే అవకాశాలు లేకపోలేదు. మరి తులం 10,000కు వస్తుందా, లేదంటే ఇంకా తక్కువ వస్తుందా? ఇప్పుడున్న ధరకైతే మాత్రం ఖచ్చితంగా తక్కువ వస్తుందని చెప్పి మనం చెప్పొచ్చు. ఇది కనుక ఓపెన్ అయ్యి సంవత్సరానికి అంచనా ప్రకారం కనుక బంగారం బయటికి తీయగలిగితే. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనే తెలియజేయచ్చు. Thank you.